గుణింతాలు నేర్చుకోవాలంటే దీన్ని పిల్లలు ఇప్పుడు ఫోన్లలో బాగా ఫోన్లకు అలవాటు పడిపోయిన మనకు ludo ఆడడము ఇవన్నీ చేస్తూ ఉన్నారు. దానికి అనుగుణంగానే ఇది ఈ ludo ఆడుకుంటూ గుణింతాలు గుణింత పదాలు నేర్చుకుంటారు. ఫస్ట్ ఇక్కడ మనకి ఇక్కడ చూసుకుంటే మధ్యలో ఇక్కడ పాచికేసిన దీనిపైన ఏమేసిన గుణింత గుర్తులు తలకట్టు, దీర్ఘం, గుడి. దేన్ని ఖాళీగా వదిలిపెట్టుకోకుండా వీళ్ళు నేర్చుకుంటారనేసి ఇక్కడ ది గుడి, గుడి తర్వాత గుడి దీర్ఘం, కొమ్ము, కొమ్ము దీర్ఘం, ఋత్వం, ఋతు దీర్ఘం, ఈ విధంగా నేర్చుకుంటారు. వాళ్ళకి అది ఇచ్చినప్పుడు ఇక్కడ వీళ్ళు కాయిన్స్ పెట్టుకుంటారు. కాయిన్స్ పెట్టుకుంటే ఇక్కడ కూడా నేను అన్నిటినీ కవర్ చేయడం జరిగింది. కా అంటే కావొత్తు, దానిపైన సరళ పదం ఒకటి, ద్విత్వాక్షరం, ద్విత్వాక్షరంతో ఒక పదం. వీళ్ళు కాకి కావొత్తే వస్తే దాన్ని ద్విత్వాక్షరం అంటారు. ఆ విధంగా ఇక్కడేమో సంయుక్తాక్షర పదం, లాకి కావొత్తు, కల్కి. ఈ విధంగా ద్విత్వాక్షర పదాలు, సరళ పదాలు, ఒత్తులు ఇవన్నీ నేర్చుకుంటూ గుణింతాలు కూడా నేర్చుకోవడం జరుగుతుంది. ఎక్కడ ఉంది స్టార్టింగ్? ఇక్కడ ఇక్కడ కాయిన్ పెడితే ఒక
కలప, కాయ, కిటికీ, కీటకం, కుండ.
జడ, జామ, జింక.
ఫైవ్. కూత, కృప, కెరటం, కేక, కైక.
జీత.
జీతం.
సారీ. కొండ, కోతి, కౌముది, కంప.
రాజు, జూలు, జెండా, జేబు, జైలు.
టూ. గాలి, గిలక.
జో.
గీత, గుడి, గూడు, గృహం.
జోల, జౌలు, జంతువులు, జం, టేక ఒకటి.
ఫైవ్. గేల, గేదె, గైడు, గొడవ, గోపి.
Mm.